Welcome to Square Talks. నేను దీప్తి. ఈరోజు మన స్టూడియోలో విజయ్ గారు లైఫ్ కోచ్. ఈయన బెట్టింగ్స్‌కి ఎలా అలవాటు పడతారు అనే విషయం గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు.
Question.
Hello sir.
Hi.
నమస్తే సార్.
నమస్తే.
మనం ఇప్పుడు ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి చూస్తుంటే చాలామంది ఈ సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్‌లో కావచ్చు, ఎక్కడ చూసినా ఈ బెట్టింగ్స్ యాప్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే కుటుంబం మొత్తం గూడా ఇలాంటి విషయాల్లో నష్టపోతున్నారు. అసలు ఎందుకిలా బెట్టింగ్‌కి వ్యసనం అవుతున్నారు? ఎందుకిలా జరుగుతుందంటారు?
ఎందుకిలా అలవాటు పడుతున్నారు అని తెలుసుకునే ముందు మనం ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు మేడం మీరు యాంకర్, ఒక యాంకర్.
హ్మ్.
సో, మేడం మీరు ఇక్కడికి ఎందుకొచ్చారు?
జాబ్ చేసుకోవడానికి.
జాబ్ చేస్తే ఏమొస్తుంది?
సాలరీ వస్తుంది.
సాలరీ. మనీ వస్తుంది.
యెస్.
అట్ the same time ఒక కూలీని తీసుకున్నప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే తనకి మనీ వస్తాయి. అలాగే ఒక ఆటో డ్రైవర్‌ని తీసుకున్నా కూడా తను కష్టపడేది కూడా మనీ కోసమే. అలాగే రకరకాల ప్రొఫెషనల్స్‌లో, రకరకాల రంగాల్లో కూడా ప్రతి ఒక్కరు కష్టపడేది మనీ కోసమే.
హ్మ్.
సో, మనీ అనేది అల్టిమేట్ థింగ్.
హ్మ్.
సమాజం మనకు స్టార్టింగ్ నుంచే రుద్దేసింది. మనీ అనేది మనీ ఉంటేనే ప్రపంచం, మనీ ఉంటేనే జీవితం అనేది ఒక రాంగ్‌గా మనల్ని మోటివేషన్ చేసింది చిన్నప్పటి నుండి. అట్ The same time ప్రతిరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూలీ నుండి ఒక అంబానీ వరకు అందరూ పరిగెత్తేది డబ్బు కోసమే.
హ్మ్.
అలాంటి డబ్బు ఆహ్, అలాంటి డబ్బు ఒక ఆటలో గాని, కూర్చున్న చోట, ఒక మొబైల్స్‌లో గాని, ఈ బెట్టింగ్ యాప్స్‌లలో గాని జస్ట్ ఫింగర్ ప్రింట్‌లో ఇలా వేళ్ళతో పైకి అనడం వల్ల, గెలవడం వల్ల మనీ ఈజీగా సంపాదిస్తున్నారంటే ఎవరైనా ఎందుకు అలవాటు పడరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అలవాటు పడతారు.
హ్మ్.
దీనికి క్రెడిట్ ఎవరైనా ఖచ్చితంగా అలవాటు పడతారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మనిషికి ఉన్న ఈజీ మనీ అనే ఒక మైండ్‌సెట్. అదే మెయిన్ దీనికి ముఖ్య కారణం. And credit goes to movies our ఇప్పుడు చూస్తున్న మీడియాస్, మూవీస్ లైక్ ఇన్‌స్టాగ్రామ్.
హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్‌లో చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇన్‌ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీలు ప్రమోట్ చేసిన రీల్స్ చూడడం, ఇలాంటి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన రీల్స్ చూడడం వల్ల ప్రతి ఒక్కరు కూడా దానికి అలవాటు పడిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
సో, యాక్చువల్లీ ఇది పూర్వం పూర్వం నుండి కూడా జూదం అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
మనం పురాణాలు చదివినట్లయితే మహాభారతంలో చూసుకున్నట్లయితే జూదం ఆడి పోగొట్టుకున్నాడని చాలా వింటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కొంతకాలం తర్వాత జూదశాలలు అని చెప్పేసి మన బయట ప్రదేశాల్లో కూడా కనిపించాయి.
హ్మ్.
యాక్చువల్ అందరూ జూదం ఆడేవాళ్ళు అక్కడికి వెళ్ళి ఆడేవారు.
హ్మ్.
అయితే తరాలు మారుతున్న కొద్దీ, ఈవెన్ జనరేషన్ మారుతున్న కొద్దీ ఇది ఇంటి గడప దాటి ఒక వైరస్ లాగా ఇంటి గడప దాటి ఇంట్లోకి ప్రవేశించి ఈవెన్ మన జేబుల్లో గాని, మన చేతుల్లో ఈరోజు కనిపిస్తున్న మొబైల్ ఫోన్స్‌లలో ఒక వైరస్‌లాగా ఉండి ఈవెన్ అందరిని దాన్ని ఇంకా త్వరగా అందరూ దీనికి త్వరగా అలవాటు పడడానికి ఈవెన్ ఇలా కారణంగా మారుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ముఖ్యంగా ఇందులో యువత, అలాగే సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ టీచర్స్ ఇలా తెలివైన వాళ్ళు మాత్రమే నష్టపోతున్నారు. ఎక్కువ ఆల్మోస్ట్ వీళ్ళే ఉంటున్నారు. అసలు ఎందుకిలా తెలివైన వాళ్ళే నష్టపోతున్నారు? ఎందుకిలా అసలు బెట్టింగ్స్‌లో ఎలా నష్టపోతారు?
అయితే ఇక్కడ నష్టపోతారు అనేదానికన్నా మోసపోతారు అని మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే నిజంగా బెట్టింగ్స్‌లలో నష్టపోరు. వాళ్ళు మోసం చేస్తారు, నిజంగా మోసపోతారు.
హ్మ్.
సో, చాలామందికి ఇది తెలియదు.
హ్మ్.
తెలియక ఏందంటే నష్టపోతున్నామని అనుకుంటారు. ఈవెన్ తెలివైన వాళ్ళు. తెలివైన వాళ్ళే ఇందులో ఎక్కువ నష్టపోతారు. నా దగ్గరకొచ్చే క్లయింట్‌లలో చాలామంది వాళ్ళ సార్ మా అబ్బాయి చాలా తెలివైనవాడు.
హ్మ్.
మా హస్బెండ్ చాలా తెలివైనవాడు అని చాలామంది అంటూ ఉంటారు.
హ్మ్.
యాక్చువల్లీ అంటే దీనిలో తెలివైన వాళ్ళే ఎక్కువ నష్టపోతారని నేను చెప్తూ ఉంటాను.
హ్మ్.
మోసపోతారని చెప్తూ ఉంటాను. ఎందుకు ఇలా జరుగుతుందంటే ఈవెన్ ఒక తెలివైన వ్యక్తి ఏం చేస్తారంటే ఒకసారి డబ్బు నష్టపోయినప్పుడు అసలు మళ్ళీ దాన్ని రాబట్టాలి కాబట్టి ఎక్కడో చిన్న మిస్టేక్ జరిగింది. సో, దీన్ని మళ్ళీ తిరిగి సంపాదిద్దామన్న ఉద్దేశ్యంతో మళ్ళీ, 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 మళ్ళీ ఆడుతూ ఒక లూప్‌లో ఇరుక్కొని వెళ్ళిపోతాడు. అలా ఇరుక్కున్న క్రమంలో ఈవెన్ మనీ ఖచ్చితంగా లాస్ అవుతాడు. అదే క్రమంలో యూట్యూబ్‌లలో ఈవెన్ వేరే వాళ్ళ పరిచయాలతో సో, స్ట్రాటజీలని, ట్రిక్స్ అని చెప్పి దీనిలో ఎలా గెలవాలి అని చాలా అందరిని అడుగుతూ ప్రతి దాని గురించి రీసెర్చ్ చేస్తూ, చేస్తూ అలా, అలా, అలా దానికి తెలియకుండానే దానికి అలవాటు పడి ఈవెన్ డబ్బును నష్టపోడు, ఈవెన్ మోసపోతాడు.
ఓకే. అసలు బెట్టింగ్ యాప్స్ ఎలా పనిచేస్తాయి సార్?
ఆ! బెట్టింగ్ యాప్స్ ఎలా పనిచేస్తాయి అంటే ఈవెన్ నార్మల్‌గా మనం చూసుకున్నట్లయితే బెట్టింగ్ యాప్స్‌లలో రకాలుంటాయి. లైక్ మనం బయట కనిపించేది జూదం.
హ్మ్.
మీరు నేను ఆడుతున్నప్పుడు ఈవెన్ మీరైనా గెలవచ్చు, నేనైనా గెలవచ్చు.
హ్మ్.
ఈక్వల్ ఇద్దరికీ సమానంగా ఉంటుంది.
హ్మ్.
ఈ బెట్టింగ్ యాప్స్ చూసుకున్నట్టయితే రకాలుంటాయి మేడం. ఇందులో బయట ఆడేది మనం లైక్ క్రికెట్ గాని, కెసినో గాని ఇలాంటి గేమ్స్ అనేది మనం బయట కనిపిస్తూ ఉంటాయి మనకు లైవ్‌లో.
హ్మ్.
ఈవెన్ టాస్‌పై కూడా బెట్టింగ్ వేయడం ఇలాంటివి 50, 50 చాయిసెస్ ఉంటాయి.
హ్మ్.
ఈవెన్ బెట్టింగ్ ఆన్‌లైన్‌లో చూసుకున్నట్లయితే రకాలు సేమ్ యాస్ it is ఉంటాయి. బట్ విన్నింగ్ రేషియో వాళ్ళ సైడ్ ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ అందులో రకాలు ఉంటాయి. సో, ఇగ కొన్ని ఐపీఎల్ అని చెప్పేసి కొన్ని సర్టిఫైడ్ యాప్స్ అని చెప్పేసి కూడా అవి కూడా ఉంటాయి. ఈవెన్ సింపుల్‌గా చెప్పాలంటే ఏ రాయి అయితేంది పళ్ళు ఊడగొట్టుకోవడానికి అన్నట్లు. సో, అన్నీ కూడా గ్యాంబ్లింగే. అన్నీ కూడా అన్నిట్లో కూడా డబ్బులు ఖచ్చితంగా మోసపోతారు. ఎందులో కూడా డబ్బులు ఖచ్చితంగా రావు. ఈవెన్ మనం ఒక గేమ్‌ని చూసుకున్నట్లయితే ఇప్పుడు మనమిద్దరం ఒక దాని మీద పందెం వేసాం. ఒక టాస్ వేసాం.
హ్మ్.
ఈవెన్ హెడ్స్ are tiles ఏదైనా ఒకటి బొమ్మ ఆర్ పోర్స్ ఏదైనా ఒకటి పడుతుంది.
హ్మ్.
50, 50 చాయిస్ ఉంటుంది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న మనీ నాకు రావచ్చు. నా దగ్గర ఉన్న మనీ మీకు రావచ్చు.
హ్మ్.
ఇలా రావడం, పోవడం, రావడం, పోవడం ఇలా జరుగుతున్న క్రమంలో ఈవెన్ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏందంటే నేను జీరోకెళ్ళిపోతా. నా దగ్గర ఉన్న మనీ అంతా మీ దగ్గరికొస్తది.
హ్మ్.
నేను జీరోకెళ్ళిపోతా. నా దగ్గర ఉన్న మనీ మీ దగ్గరకొస్తాయి. ఎట్ the same time ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక బెట్టింగ్ యాప్స్‌లలో ఎప్పుడైతే అవతల సైడ్ ఒక పెద్ద సంస్థ, ఒక పెద్ద మెషిన్ ఉంటుందో కంప్లీట్‌లీ మనమే జీరోకెళ్తాం. ఎందుకు అంటే ఆ మెషిన్ దగ్గర మనీ అనేది అన్‌లిమిటెడ్ మనీ. ఈవెన్ మన దగ్గర లిమిటెడ్ మనీ.
హ్మ్.
ఈ రోజే కావచ్చు, రేపే కావచ్చు, ఈవెన్ ఎల్లుండే కావచ్చు. కంప్లీట్‌లీ ఒకరోజు మన అమౌంట్ మొత్తం కంప్లీట్ దీనిలో మోసపోతాము. అందులో ఎటువంటి ఆశ్చర్యపోవాల్సిన పని కూడా లేదు. ఈవెన్ ఆ మోసపోవడమే కాకుండా ఈవెన్ జీరో నుండి మైనస్‌లోకెళ్ళిపోయి అప్పులు తీసుకొచ్చి పెట్టడం, ఈవెన్ ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. చివరికి ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు.
హ్మ్. చాలామంది ఈ బెట్టింగ్ అడిక్షన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. అసలు సూసైడ్ ఎందుకు ఇలా సూసైడ్ చేసుకోవాలనే థాట్స్ వస్తున్నాయి వీళ్ళకి?
బెట్టింగ్ యాప్స్ నుంచి చాలా వరకు బయటికి రాలేరు ఎక్కువ శాతం మంది. ఎందుకంటే చాలామంది అనుకుంటారు ఈవెన్ డబ్బులు సంపాదించొచ్చు, సంపాదించొచ్చు అన్న ఒక సైకలాజికల్ భ్రమలోకెళ్ళిపోయి ఈవెన్ వస్తాయి, వస్తాయి అని ఆడుతూ, ఆడుతూ ఉంటారు. ఈవెన్ చూసుకున్నట్లయితే ఇది ఒక ఎడారిలో ఎండమావులు లాంటిది.
హ్మ్.
ఈవెన్ మనకు ఎక్కడో దూరంలో ఒక వాటర్ లాగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ దగ్గరికెళ్తే ఏముండదక్కడ. అలా అలా వెళ్తూనే ఉంటామన్నట్టు. ఈవెన్ తనను తాను మోటివేషన్ చేసి బయటికి రావాలని చాలా చూస్తూ ఉంటాడు గానీ, ఇంకా డెప్త్‌గా దీని లోపటికి ఎళ్ళిపోతూ ఉంటారు. తనిచ్చు తాను ఎప్పటికి కూడా దీని నుంచి బయటికి రాలేడు. ఈవెన్ ఎంత ఎంత ప్రయత్నించినా కూడా ఈవెన్ బయటికి రాలేడు. ఈవెన్ వేరే వాళ్ళని మారుస్తాడు గానీ, తను మాత్రం ఎప్పటికి కూడా మారడు. ఈవెన్ బెట్టింగ్ యాప్స్ అంటే ఈవెన్ ఇలా జరుగుతూ ఉంటుంది. మోసపోతూ ఉంటారు. యాక్చువల్లీ ఇప్పుడు బెట్టింగ్ యాప్స్‌లలో చాలామంది ఏం చేస్తారంటే యూట్యూబ్‌లలో లేకపోతే ఎవరో చెప్పిన ట్రిక్స్ గాని, ఇవి ఫాలో అయ్యి ఏం చేస్తారంటే ఈవెన్ దాన్ని ఛేదించాలి, విజయం సాధించాలి అనే ఉద్దేశ్యంతో ప్రతిసారి ఆడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి మనీ పోతాయి. మళ్ళీ ఏం చేస్తారంటే తీసుకొచ్చి మళ్ళీ ఆడతారు. ఒకసారి లాస్ అయ్యాడా మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ ఆడుతున్నప్పుడు ఏదో ఒక టైంలో, ఏదో ఒక టైంలో వస్తాయి, వస్తాయి అన్న ఉద్దేశ్యంతో ఈవెన్ ఫస్ట్ రూ. 100 నుండి రూ. 1000 నుండి మొదలవుతుంది. అలా ఆడుతున్న, ఆడుతున్న క్రమంలో అది మెల్లిమెల్లిగా పెరుగుతున్న క్రమంలో వస్తాయి.
హ్మ్.
వచ్చాక మన అకౌంట్‌లోకి వస్తాయి. వచ్చాక కూడా మళ్ళీ దానికే వేస్తాడు. ఎందుకంటే ఈ గేమ్స్ అన్నీ కూడా ఎలా తయారు చేస్తారంటే వాళ్ళు ఒక ఆహ్, ఆహ్, ఆల్‌గారిథం ఎలా క్రియేట్ చేయబడుతుందంటే ఈవెన్ వాళ్ళకే ఫేవర్‌గా ఉంటుంది. ఎవరైనా కూడా ఈవెన్ మనం ఒక బిజినెస్ పెట్టినా కూడా మనకు ఫేవర్‌గా చూసుకుంటాం. సో, ఇది బిజినెస్. ఇవన్నీ చూసుకున్నట్లయితే పెద్ద మాఫియా చైన్ సిస్టమ్.
హ్మ్.
దీనికి చాలా ఒక నలుగురు బతకడానికి 4000 కుటుంబాలు, ఈవెన్ 4,00,000 కుటుంబాలు కూడా సైతం దీనిలో మోసపోతారు. ఈవెన్ చాలామంది కూడా ప్రాణాలు కూడా పోగొట్టుకుంటారు.
హ్మ్.
కేవలం నలుగురు బ్రతకడం కోసం.
హ్మ్.
ఈవెన్ చాలామంది కూడా ఇట్లా మోసపోతూ ఉంటారు. సో, ఈ క్రమంలో ఏం చేస్తారంటే చాలామంది మనీ తీసుకొచ్చుకుంటూ దాంట్లో పెడుతూ ఉంటారు.
హ్మ్.
నిజంగా మీరన్నట్టు యూట్యూబ్‌లలో అక్కడ ఇక్కడ ట్రిక్స్ వర్కౌట్ అయినట్లయితే, నిజంగా డబ్బులొచ్చినట్టయితే ఈవెన్ వాళ్ళే ఈవెన్ బెట్టింగ్ యాప్స్‌లలో పెట్టి వాళ్ళే సంపాదించుకుంటారు గదా! ఈవెన్ మన మన వరకు ఎందుకొస్తాయి?
హ్మ్.
బెట్టింగ్ తయారు చేసిన వాళ్ళు, ఈవెన్ మా కింద ఆడుతున్న వాళ్ళు వాళ్ళే సంపాదించుకోవచ్చు గదా!
హ్మ్.
ఈవెన్ వాళ్ళందరి వాళ్ళందరి యొక్క ఇన్‌కమ్ సోర్సే మనం. సో, మనకు చెప్పి ఈవెన్ మన దగ్గరికెళ్ళి ఫీజులు తీసుకోవడం, ఈవెన్ నీకు ట్రిక్స్ చెప్తా, ఈవెన్ ఇవి ఫాలో అయితే నువ్వు సంపాదించవచ్చు. ఇలాంటి మోటివేషన్ చేస్తా ఉంటారు. బట్ ఏ ట్రిక్స్ కూడా, ఏ స్ట్రాటజీ కూడా ఈవెన్ బెట్టింగ్ యాప్స్‌లో వర్కౌట్ అవ్వదు. ఒకవేళ వాళ్ళకి ఏందంటే వర్కౌట్ అయినట్టు అనిపిస్తది. ఈవెన్ షార్ట్ టైమ్‌లో ఓకే. మనీ వచ్చినట్టు అనిపిస్తది. బట్ లాంగ్ టైమ్‌లో ఏమవుతుందంటే దానిలో ఖచ్చితంగా కోల్పోతాడు. అది ఎలా జరుగుతుందంటే ఈవెన్ బెట్టింగ్ ఆడే వ్యక్తి ఏమనుకుంటాడంటే నన్నెవరు చూడట్లేదు.
హ్మ్.
నా ఐడీ ఉంది. ఇప్పుడు నేను ఆడుతున్నప్పుడు నన్నెవరు చూడట్లేదు. నేనొక్కడినే ఆడుతున్నానే అనుకుంటాడు. కాకపోతే దానిలో జరుగుతున్న గ్యాంబ్లింగ్ ఏందంటే నువ్వు లాగిన్ అయిన ప్రతిసారి, నువ్వు ఆడుతున్న ప్రతిసారి, నువ్వు ఎంతెంత అమౌంట్ కోల్పోతున్నావు, ఎంతెంత అమౌంట్ గెలుస్తున్నావు, అంతా కూడా వాళ్ళ చేతుల్లో ఉంటది. ప్రతి ఒక్కరు ప్రతిసారి కూడా నిన్ను అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. ఎంత ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. ఎంత లాగాలో కూడా వాళ్ళకి తెలుసు. ఈవెన్ అలా చేస్తున్న క్రమంలో తెలుసు ఇప్పుడు ఈవెన్ నువ్వు గెలిచినా కూడా ఆ డబ్బును మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తావు. ఎందుకు అంటే ఈజీ వే. ఇప్పుడు ఇక్కడ కూర్చొని సంపాదిస్తున్నావు.
హ్మ్.
ఈవెన్ నువ్వు దీనిలో గెలిచినా నా దగ్గరికే వస్తావు, పోగొట్టుకున్నా నా దగ్గరికే వస్తావని వాళ్ళకి తెలుసు. సైకలాజికల్ వాళ్ళు ఇలా ట్యూన్ చేస్తారు. ఈవెన్ ఆల్గారిథమ్ తయారు చేసే వాళ్ళు కూడా సో, వాళ్ళు పెద్ద పెద్ద సాఫ్ట్‌వేర్ డెవలపర్స్‌ని తీసుకొని ఈవెన్ కోడింగ్ డిజైన్ చేయబడతారు. ఆ కోడింగ్ కూడా ఈవెన్ మనకు అనుకూలంగా ఉండదు. వాళ్ళకి అనుకూలంగానే ఉంటది. ఎటువంటి స్ట్రాటజీ కూడా ఇందులో వర్కౌట్ అవ్వదు.
హ్మ్.
బట్ ఆఫ్‌లైన్‌లో వర్కౌట్ అయినట్టు అనిపిస్తుంది. బట్ ఆడే క్రమంలో లైవ్‌లో ఖచ్చితంగా మోసపోతాడు.
హ్మ్.
ఈవెన్ మనీ పెట్టినప్పుడు అందులో ఎటువంటి డౌట్ లేదు. సో, ఇలా మనిషి మొత్తం పోతూ ఉంటా అలా పోయిన క్రమంలో ఏం జరుగుతుందంటే ఈవెన్ ఒక ఒక వ్యక్తి సైకలాజికల్‌గా ఇప్పుడు అన్నీ లాస్ అయ్యాడనుకోండి డబ్బు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వ్యక్తి మెంటల్‌గా, ఫిజికల్‌గా అన్నీ కోల్పోయినప్పుడు లాస్ట్‌కు చివరి ఆప్షన్ ఏంటంటే చావే అని అనిపిస్తుంది.
హ్మ్.
ఈవెన్ అలా కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. కొందరు స్ట్రాంగ్‌గా ఉండి కొంతవరకు ఆగుతారు. ఆగినా కూడా ఈవెన్ ఆర్థిక పరిస్థితి వల్ల మెంటల్లీ చాలా ప్రెషర్‌గా ఫీల్ అవుతూ ఉంటారు. ఈవెన్ అలా అలా అందరూ కూడా ఈవెన్ సూసైడ్ థాట్స్ ఇప్పుడు రోజు న్యూస్ పేపర్‌లో చూసినట్టు కుటుంబాలు, కుటుంబాలు కూడా ఈవెన్ సఫర్ అవుతూ ఉంటారు. సింపుల్‌గా చెప్పాలంటే ఈవెన్ మనం ఆహ్, ఒక ఇప్పుడు ఒక ఆర్థిక ఇప్పుడు మనం ఇప్పుడున్న నేరాలలో ఒక వ్యక్తి మర్డర్ చేస్తే తనొక్కడే అనుభవిస్తాడు.
హ్మ్.
ఒక వ్యక్తి దొంగతనం చేస్తే తనొక్కడే శిక్ష అనుభవిస్తాడు. అదే ఈ ఆర్థిక నేరం, ఇప్పుడు ఉన్న ఈ ఆర్థిక నేరాలు చేసినట్లయితే ఫ్యామిలీ, ఫ్యామిలీ సఫర్ అవ్వాల్సి ఉంటది.
హ్మ్.
ఫ్యామిలీ అనే కాదు, ఈవెన్ గట్టిగా మాట్లాడితే తను నా అనుకున్న ప్రతి ఒక్కరు.
హ్మ్.
ఈవెన్ గట్టిగా మాట్లాడితే తన సర్కిల్ కూడా ఈవెన్ ఖచ్చితంగా దీనికి సఫర్ అవ్వాల్సి ఉంటది.
హ్మ్.
Let's say ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు ఒక ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేశారనుకోండి.
హ్మ్.
ఈవెన్ మీ ఒక ఫైనాన్షియల్ మీరు ఒక ఫ్రాడ్ చేసినప్పుడు ఈవెన్ మిమ్మల్ని మీ ఫ్యామిలీ వాళ్ళకు వేరే వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడానికి కూడా <smacks lips> ఆలోచిస్తారు.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవ్వరు.
హ్మ్.
రెండోది వేరే వేరే ఊర్లో ఉన్న వ్యక్తి ఇప్పుడు మీ మీ ఇంటి పేరు ఒక సర్‌నేమ్‌తో ఉందనుకోండి.
హ్మ్.
సో, మీరు ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేసినప్పుడు వేరే ఊర్లో ఉన్న వ్యక్తి సో, పలానా వ్యక్తి ఇట్లా ఫ్రాడ్ చేశారు అంటే ఈవెన్ మీకు తెలియని, పరిచయం లేని వ్యక్తులు ఎక్కడో మీ సర్‌నేమ్‌తో ఉన్న వ్యక్తులు గూడా, వాళ్ళు గూడా ఈవెన్ ఇలా నేను నిజంగా ఒకటి చేస్తున్నాను బిజినెస్, నాకు మనీ కావాలని అడిగినప్పుడు మీ సర్‌నేమ్ అనేది అక్కడ మ్యాచ్ అవుతుంది కాబట్టి ఈవెన్ మొత్తం కదులుతుంది. ఈవెన్ ఊరు ఊరే ఈవెన్ సర్‌నేమ్‌తోని పాటు ఫ్యామిలీ ఫ్యామిలీ గట్టిగా మాట్లాడితే మీకు పరిచయమైన ప్రతి ఒక్కళ్ళు కూడా స్ట్రగుల్ అవ్వాల్సింది.
హ్మ్.
ఎవరికి కూడా మనీ ఇవ్వరు మీ వల్ల. ఈ ఆర్థిక నేరానికి ఒక్కరే కాదు తరతరాలు కూడా అనుభవించాల్సి ఉంటుంది.
హ్మ్.
అందుకే ఆర్థిక నేరం అనేది అంత ప్రమాదకరమైనది.
ఓకే. ఈ బెట్టింగ్ యాప్స్‌కి అడిక్షన్ అయిన వాళ్ళు చావే పరిష్కారం అంటారా? దీని నుంచి బయటపడే అవకాశాలేమన్నా ఉంటాయా? అసలు ఎలా బయటపడాలి?
దీనికి పరిష్కారం చావని కాదు మేడం. కాకపోతే ఏందంటే సమాజంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఈవెన్ అందరికీ చాలా నీడు అండ్ చాలా మోటివేషన్ సమాజం మనకు రుద్దింది ఏందంటే మనీ అనేది అల్టిమేట్ థింగ్. ప్రపంచంలో మనిషి జీవితానికి మనీయే మార్గం. మనీ లేకపోతే మనిషి జీవితం లేదు అన్న ఒక ఈ యాక్చువల్లీ ఇది చాలా రాంగు.
హ్మ్.
చాలా మోటివేషన్ స్పీకర్‌లు కూడా చెప్తా ఉంటారు. ఈవెన్ ఇది కంప్లీట్‌లీ రాంగు. అలా ఉండదు. సమాజంలో బ్రతుకుతున్నప్పుడు ఈవెన్ సమాజానికి అనుకూలంగా మనం బ్రతకాలి అంతే. ఈవెన్ మనీ కోసమే మనం బ్రతకాలి అని అనేది లేదు. ఈవెన్ మనకు ఒకవేళ ఇప్పుడు రేపటి రోజు మనకేదైనా సమాజం వల్ల ఇబ్బంది కలుగుతుంది అంటే సమాజాన్ని కూడా ఎదిరించాలి. అందులో ఎటువంటి తప్పు లేదు. ఈవెన్ చూసుకున్నట్టయితే ఒక వ్యక్తి ఎందుకు సూసైడ్స్ కారణం అంటే ఈ మొత్తం మెంటల్లీ తను సైకలాజికల్ అన్నీ కోల్పోయినప్పుడు తనకు వేరే ఈవెన్ ఇంటికాడ ప్రెషర్ గాని, ఈవెన్ చూసుకున్నట్లయితే తను ఏ పని చేయలేకపోవడం, ఈవెన్ దానికి ఖర్చు మొత్తానికి బానిస అయిపోవడం, ఆ లూప్‌లో నుంచి బయటికి రాకపోవడం వల్ల తనేం చేస్తాడంటే ఈవెన్ ఓకే. నా జీవితం వ్యర్థం ఇక మేబీ పారిపోదాం. అంటే ఇప్పుడు ఆ ఉన్న ప్రెషర్‌ని తట్టుకోలేక పెయిన్ అండ్ ప్రెషర్. ఇప్పుడు ఆ ప్రెషర్‌ని తట్టుకోలేక పారిపోదామని చూస్తా ఉంటాడు. పారిపోయే త్రోవలో ఈవెన్ సూసైడ్స్ గాని, ఇలాంటి థాట్స్ గాని ఈవెన్ కంప్లీట్‌లీ వస్తూ ఉంటాయి. ఈవెన్ అట్లా సూసైడ్ చేసుకుంటారు. బట్ సూసైడ్ చేసుకోవడం అనేది రైట్ థింగ్ కాదిక్కడ. సూసైడ్ చేసుకోకుండా కూడా మనం అంటే బ్రతకొచ్చు. ఈవెన్ బ్రతికి కూడా మళ్ళా తిరిగి కూడా కోలుకోవచ్చు. సో, సింపుల్‌గా చూసుకున్నట్టే ఇప్పుడు సమాజాన్ని వదిలేయాలి. ఈవెన్ పరువు ఈవెన్ అన్నీ వదిలేయాలి.
హ్మ్.
మనీని కూడా మనం పట్టించుకోవద్దు. మనకు యాక్చువల్లీ సమాజం ఏం చేసిందంటే ఎంతవరకు మనం డబ్బులు ఎలా సంపాదించాలి చెప్పిందని ఎంతవరకు సంపాదించాలని ఎవ్వరు కూడా మనకు చెప్పలేదు.
హ్మ్.
యాక్చువల్లీ ఏందంటే దీనివల్ల ఏందంటే చాలామంది మనీ అనేది అన్‌లిమిటెడ్.
హ్మ్.
లిమిటెడ్ అనేది లేదు.
హ్మ్.
అన్‌లిమిటెడ్ సంపాదించడమే జీవితం, సంపాదించడమే జీవితం. ఒక నా దగ్గరికొచ్చిన క్లయింట్‌లలో కొందరిని చూసినట్లయితే తను తన దగ్గరున్న మనీని ఇన్వెస్ట్‌మెంట్‌లో పెట్టుబడులు పెట్టాడు.
హ్మ్.
మార్కెట్‌లో గాని, ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్‌లో గాని ఒక 40 ఇయర్స్, 50 ఇయర్స్ వరకు డైలీ జాబ్‌కెళ్ళి ఈవెన్ సంపాదించిందంతా దానిలో పెట్టుబడి పెట్టాడు. ఈవెన్ ఆ టైంలో తనకి ఈవెన్ కొన్ని మానసిక వ్యాధులొచ్చాయి. ఈవెన్ కొన్ని హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ వచ్చాయి. దానివల్ల ఏమైందంటే ఆ డబ్బును మొత్తం మళ్ళీ తిరిగి దానికి పెట్టాడు. ఈవెన్ ఆరోగ్యాన్ని కొనుక్కోలేదు తను.
హ్మ్.
వైద్యాన్ని కొనుక్కున్నాడు గానీ ఆరోగ్యాన్ని కొనుక్కోలేకపోయిండు. ఈవెన్ దానివల్ల ఏందంటే కంప్లీట్‌లీ అయినే తను మనిషి బ్రతికేదే 75 సంవత్సరాలు.
ఆ! హ్మ్.
ఈవెన్ సగటు చూసుకుంటే ఈ కాలంలో. ఉన్న 75 సంవత్సరాల్లో కూడా ఈవెన్ కంప్లీట్‌లీ తను బానిసలాగా ప్రతిరోజు ఉద్యోగంకెళ్ళి మనీ సంపాదించి మనీయే జీవితం, మనీయే జీవితం అంటూ వెళ్ళి వెళ్ళి ఏం చేశాడంటే ఈవెన్ తనకొచ్చిన మనీ అంతా కూడా even end of the day తను చివరి రోజుల్లో తన ఆరోగ్యానికి ఈవెన్ తన వైద్యాని కోసమే డబ్బులు ఖర్చు పెట్టాడు. తను ఏ రోజు కూడా నిజమైన ఆనందంగా ఏ రోజు కూడా జీవించలేదు.
హ్మ్.
నిజానికి చూసుకుంటే మనీ అనేది లేకుండా కూడా మనం జీవించవచ్చు. సో, దీని నుంచే బెట్టింగ్ నుంచి ఎలా బయటికి రావాలి? అంటే ఖచ్చితంగా ఈవెన్ తన వల్ల తనకు సాధ్యపడదు అది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తను ఎంత మోటివేషన్ అయితే అంత డెప్త్‌గా దాని లోపలికెళ్ళిపోతాడు. ఈవెన్ చాలామంది ఏం చేస్తారంటే ఈవెన్ మోటివేషన్ స్పీకర్ల దగ్గరికి, నా దగ్గరికొచ్చిన క్లయింట్‌లలో ఈవెన్ సైకాలజిస్ట్‌లను కలిసి కూడా ఈవెన్ మారని వాళ్ళు కూడా నా దగ్గరకొచ్చిన వాళ్ళు చాలా వందల మంది, వందల వేల మందున్నారు. ఈవెన్ వాళ్ళని మోటివేషన్ చేస్తే ఈవెన్ ఒక గంటుంటుంది. మనం ఒక వీడియో చూసామనుకోండి, ఒకరు మనల్ని మోటివేషన్ చేస్తే ఒక గంట సేపు ఉంటాం. ఒక 2 గంటలు ఉంటాం. ఒక రోజు ఉంటాం. ఒక నెలుంటాం. తర్వాత మళ్ళీ దానికి అలవాటు పడిపోతాం. ఇక్కడ మనకు కావాల్సింది క్లారిటీ.
హ్మ్.
అంటే పూర్తి అవగాహన అనేది కావాలి. అండ్ తర్వాత ఇప్పుడు తను ఒక లూప్‌లో ఇరుక్కున్నాడు.
హ్మ్.
అండ్ కంప్లీట్‌లీ బెట్టింగ్ యాప్స్ అనేది ఒక లూప్‌లో ఇరుక్కున్నాడు. దాని నుంచే తనని ఏం చేయాలంటే ఒక సహాయం కావాలి. బయటికి లాగాలి. అంటే సరైన కౌన్సెలింగ్ ఇవ్వాలి. ఈవెన్ ఖచ్చితంగా ఓవర్ నైట్‌లో మారతారని చెప్పను. ఈవెన్ ఎవరు చెప్పినా కూడా ఈవెన్ మీరు నమ్మొద్దు. అదంతా రాంగ్.
హ్మ్.
ఖచ్చితంగా తనకొక సహాయం కావాలి. ఈవెన్ కౌన్సెలింగ్ క్లారిటీగా ఇవ్వాలి.
హ్మ్.
తన బ్రెయిన్ ఏదైతే ఉందో దాన్ని అడిక్షన్‌ని మనం కంప్లీట్‌లీ ఈ ఈవెన్ మాన్పించేలాగా మనం చేయలేం. అడిక్షన్‌ని మాన్పించేలాగా మనం చేయలేం. బట్ దాన్ని డైవర్ట్ చేయవచ్చు. ఒకదాని నుంచే మరొక దాని మీదకి మార్చొచ్చు. అలా మారుతున్న క్రమంలో ఖచ్చితంగా ఆ వ్యక్తి మారతారు.
హ్మ్.
అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ ఖచ్చితంగా కొంత టైం పడుతుంది. ఓవర్ నైట్‌లో మాత్రం మ్యాజిక్‌లు ఇలా జరగదు. అండ్ డబ్బు సంపాదించడం అనేది కూడా ఒక ప్రాసెస్ ఇది. ఇదొక మ్యాజిక్ కాదు. మనం ఎప్పుడైతే ప్రాసెస్ ఎంబడి పడతామో అందులో మ్యాజిక్‌లు జరుగుతాయి.
హ్మ్.
పని చేసుకుంటూ వెళ్తాము. అందులో మ్యాజిక్‌లు జరుగుతాయి. ఎప్పుడైతే ఈ మ్యాజిక్‌లు ఎంబడి పడతామో డబ్బు సంపాదించడం ప్రాసెస్ అనేది జరగదు. ఈవెన్ అప్పుల్లోకి కూరుకుపోతాము. ఈవెన్ ఫైనల్‌గా అన్నీ కోల్పోతాము.
హ్మ్.
చివరికి ఏది తోచక సూసైడ్ అలాంటి థాట్స్ వస్తాయి. ఈవెన్ ఫైనల్‌గా అలా మనిషి చనిపోతూ ఉంటాడు. సో, అలా ఎప్పుడు కూడా ఎవరు కూడా చనిపోకండి. ఈవెన్ ఖచ్చితంగా మంచి కౌన్సిలర్‌ని కలవండి. అండ్ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఏం చేస్తారంటే వీడియో కింద కామెంట్ చేసేవాళ్ళు కూడా ఈవెన్ నిజంగా బెట్టింగ్ యాప్స్‌లలో డబ్బులొస్తాయని కొందరు ట్రాప్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
జీరో లాస్ స్ట్రాటజీలు చెప్తాను మీకు. అంటే నష్టపోకుండా డబ్బులు సంపాదించవచ్చు. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి. నిజంగా వాళ్ళు అలా చెప్పిన వాళ్ళైతే వాళ్ళే సంపాదించుకోవచ్చు కదా!
హ్మ్.
ఈవెన్ మన వరకు ఎందుకు చెప్తారు?
హ్మ్.
అంటే ఈవెన్ జనాల్ని చాలామంది ట్రాప్ చేస్తారు. జనాలకున్న ఒక ఈజీ వే, ఈజీ వీక్ జనాలకు అందరికి కామన్‌గా ఉండేదంటే వీక్‌నెస్.
మనీ ఈజీగా సంపాదించడం. అందరూ బ్రతికేది మనీ కోసమే కాబట్టి ఈవెన్ మనీని ఎట్లా సంపాదించాలి? తొందరగా, ఈజీగా కూర్చున్న చోట, పడుకున్న చోట డబ్బులు ఎలా సంపాదించాలి అనే దానికి జనాలందరూ అట్రాక్ట్ అయిపోయి ఉంటారు. సో, అలాంటి ఆ వీక్‌నెస్‌ని వీళ్ళు క్యాచ్ చేసుకొని అండ్ వాళ్ళ బిజినెస్‌గా మార్చుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఈవెన్ నిజంగా మీరు బెట్టింగ్స్‌లలో ఎంత నష్టపోయారో ఒకసారి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మేబీ మిమ్మల్ని చూసైనా ఇంకొకరు మారాలి. ఈవెన్ కంప్లీట్‌లీ దీనివల్ల అందరూ కూడా దీని నుంచి అందరూ కూడా బయటికి రావాలి. ఈవెన్ నా దగ్గరికొచ్చిన వాళ్ళని చూస్తుంటే కొంతమంది ఈవెన్ ఒక్కరి వల్ల ఈవెన్ ఫ్యామిలీలు సఫర్ అవుతున్నాయి.
హ్మ్.
ఒక వ్యక్తి ఈవెన్ దీనిలో చూసుకుంటూ ఉంటే ఏజ్‌తో సంబంధం లేదు మేడం ఇక్కడ. ఈవెన్ చిన్న ఏజ్ నుండి ఈవెన్ పెద్ద ఏజ్ వరకు ప్రతి ఒక్కరు కూడా అలవాటయ్యారు.
హ్మ్.
ఈవెన్ చూసుకుంటే చాలామంది అంటారు ఇది ఆహ్, ఆహ్, యువకుల వరకు మాత్రమే, లేదు అంటే ఈవెన్ మగవాళ్ళు మాత్రమే ఆడతారని చెప్పేసి. కాకపోతే ఇక్కడ ఈవెన్ నా దగ్గరకొచ్చిన క్లయింట్‌లలో ఆడవాళ్ళు కూడా ఆడినవారున్నారు. చాలామంది మిషన్ కుడుతూ వర్క్ చేసుకునే వాళ్ళు ఈవెన్ వాళ్ళు సంపాదించిందంతా కూడా ఈవెన్ కొన్ని కొన్ని ఇలాంటి ఆటలకు అలవాటు పడి వాళ్ళు సేవ్ చేసింది, వాళ్ళు సంపాదించింది అంతా మనీ కూడా ఆడవాళ్ళే. ఈవెన్ క్యాసినో అని చెప్పేసి రకరకాల గేమ్స్‌లలో చాలా వరకు డబ్బులు కోల్పోయారు. ఈవెన్ చాలామంది నా దగ్గరకొచ్చి ఈవెన్ చాలామంది బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
అందుకే నా దగ్గరకొచ్చిన క్లయింట్‌లను కూడా నేను ఈవెన్ అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాను. ఈవెన్ వాళ్ళ మాటల తీరును బట్టి వాళ్ళు నిజం చెప్తున్నారా? అబద్ధం చెప్తున్నారా? ఈవెన్ మనకు తెలిసిపోతూ ఉంటుంది. చాలా వరకు ఏందంటే ఈవెన్ మారినట్టు అంటే మనం అనుకుంటాం. ఆ వ్యక్తి మారుతున్నాడు, మారడు అని అనిపిస్తుంది.
హ్మ్.
వాస్తవానికి ఆ వ్యక్తి మారడు. ఎందుకంటే addiction అనేది అంత ఈజీగా వెళ్ళదు. ఈవెన్ త్వరగా ఎళ్తుందంటే అది మన పొరపాటు అనుకోవాలి. బట్ తను మారినట్టు గిల్టీ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఆ గిల్టీ ఫీలింగ్ తట్టుకోలేక ఈవెన్ ఆ టైంలలో ఇలాంటి సూసైడ్ థాట్స్ వస్తాయి. 2 రకాలుంటారు మేడం.
హ్మ్.
ఒకటి, డబ్బులు కోల్పోయినప్పుడు ఏం చేస్తారంటే ఆ వ్యక్తి ఎమోషనల్‌కి గురైపోయి ఇంట్లో ఫ్యామిలీలో అంటే సరిగ్గా తినకపోవడం, సరిగ్గా ఇలాంటివి చేసినప్పుడు ఏందంటే ఫ్యామిలీ వీక్‌నెస్ దొరికించుకుంటాడు.
హ్మ్.
లైక్ చూసుకున్నట్లయితే తినకపోవడం, సరిగ్గా నిద్రపోకపోవడం ఇలాంటి పనులు చేసినప్పుడైతే సో, వాళ్ళు ఏమైనా అయిపోద్దో అని చెప్పేసి ఏం చేస్తారంటే ఈవెన్ మనీ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకటి. రెండోదొచ్చేసి ఫైర్ అంటే ఎక్కువ కొట్టడం, తిట్టడం ఇంట్లో వాళ్ళని. వాళ్ళని ఏదైనా చేసి ఈవెన్ ఒక్కొక్కసారి హత్య చేయడానికి కూడా వెనక ముందు చేయరు వీళ్ళు. ఈవెన్ వాళ్ళ అంటే వాళ్ళ తప్ప అంటే ఇక్కడ వాళ్ళ బ్రెయిన్ అలా దాన్ని ప్రోగ్రామ్ చేయబడుతుంది. వాళ్ళ బ్రెయిన్ అనేది అలా చేస్తుందన్నట్టు. ఎందుకంటే addiction అందులో ఆడుతున్నప్పుడు దీనికి సాటిస్ఫాక్షన్. ఈవెన్ దానిలో వచ్చిన సాటిస్ఫాక్షన్ మనకి ఎక్కడ కూడా దొరకదు. ఇప్పుడు ఆ గేమ్‌లో విన్ అయినప్పుడు యాక్చువల్లీ ఈ గేమ్ అనేది మనం నార్మల్ గేమ్ ఒక పబ్‌జీ ఇలాంటివి చూసుకున్నప్పుడు ఒక గేమ్‌లో మనం గెలిచాము. సమాజం మనకు చిన్నప్పటి నుంచి మోటివేషన్ చేస్తుంది. గెలుపే మనకు ఒక రకమైన ఆనందం.
హ్మ్.
గెలిచామంటే ఎంతో ఆనందం. సో, ఈ పబ్‌జీ ఇలాంటి గేమ్స్ ఆడుతున్నప్పుడు గెలిచినప్పుడు వచ్చే ఫీలింగ్ అనేది అది ఎక్స్‌ప్లెయిన్ చేయలేమిక. అలాంటి ఫీలింగు ప్లస్ మనీ అనేది అల్టిమేట్ థింగ్. ఇవి 2 కలిసి ఉన్న బెట్టింగ్స్. ఇట్లాంటి వీటికి అలవాటు పడినవాడు అంత ఈజీగా మానలేడు. ఈవెన్ ఖచ్చితంగా టైం పడుతుంది. ఖచ్చితంగా మంచి కౌన్సిలర్ కావాలి. ఈవెన్ తప్పకుండా వాళ్ళని బయటికి లాగాలి. ఈవెన్ తనంతు తాను ఎప్పుడు కూడా బయటికి రాలేడు.
హ్మ్. హ్మ్.
అనుకుంటాడు. ఎంత మోటివేషన్ అయితే అంత డెప్త్‌గా ఎళ్ళిపోతాడు దానిలోకి. సో, వీలైనంత తొందరగా దీని నుండి బయటికి రండి. ఈవెన్ ఇలాంటి యాప్స్ కూడా మనం ప్రతి ఒక్కరం కూడా ఏం చేయాలంటే ఎవరైనా డబ్బులు ఇలా వస్తున్నాయని చెప్తే ఈజీగా ఫాలో అవ్వకూడదు.
హ్మ్.
ప్రశ్నించడం నేర్చుకోవాలి.
ఓకే.
ఎప్పుడు కూడా మనం ఒకరు చెప్తున్నారంటే నిజంగా ఇట్లా డబ్బులు సంపాదించాను ఒకరు చెప్తున్నారంటే అసలు ఎలా పాసిబుల్ అవుతుంది? అసలు ఎలా వస్తాయి? ప్రశ్నించడం నేర్చుకోవాలి ప్రతి దానిలో. మనం ఏం చేస్తామంటే అనవసరం వీటికి చాలా వరకు ప్రశ్నిస్తాం. అవసరమైన వీటికి మనం ప్రశ్నించం. మనీ అనంగానే సింపుల్‌గా ఓకే. ఆ! వచ్చేసాయి, వచ్చేసాయి అని చెప్పేసి దానికి పెడతా ఉంటారు. ఈవెన్ ఖచ్చితంగా కోల్పోతారు. మొన్న చూసుకున్నట్లయితే పోస్ట్ యాప్ అని చెప్పేసి ఈవెన్ ఒక ఫ్రాడ్ జరిగింది.
హ్మ్.
ఫ్రాడ్‌లో చూసుకున్నట్టయితే ఈవెన్ ఒక ఊరుకు ఊరే కంప్లీట్‌లీ మొత్తం లాస్ అయిపోయారు.
హ్మ్.
కోట్ల డబ్బు పోగొట్టేశారు.
హ్మ్.
ఫస్ట్ ఏంది రూ. 1000 ఇస్తే మీకు దానికి 10%తోని మనీ ఇస్తామని చెప్పేసి 1000కి 5,000, 10,000 ఇలా ఇయ్యడం, డబుల్ మనీ ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు ఎప్పుడైతే పెద్ద అమౌంట్ పెడతారో ఒక్కసారి యాప్ అనేది తీసేశారు. ఈవెన్ కంప్లీట్‌లీ ఊరు ఊరే మోసపోయింది.
హ్మ్.
ఇంకొకటి దీనికి ముఖ్య కారణం ఏందంటే బెట్టింగ్స్‌లలో గానీ, ఇలాంటి ఫ్రాడ్ యాప్‌లలో గానీ కోల్పోయిన వారు చెప్పుకోలేరు. ఇప్పుడు వచ్చినంత చెప్పుకున్నట్టు కోల్పోయినప్పుడు చెప్పుకోలేరు ఎవరు గూడా.
హ్మ్.
ఇప్పుడు నాకొక బెట్టింగ్ యాప్స్‌లలో 10,000తోని రూ. 1,00,000 వచ్చాయని చెప్తాను.
హ్మ్.
నిజంగా నేను ఎంత పోగొట్టుకున్నాను? నా 8,00,000, 9,00,000, 10,00,000 పోగొట్టుకున్నా అని ఎవరు చెప్పుకోరు.
హ్మ్.
ఎందుకంటే సమాజం ఏం చేస్తారంటే ఇలా బెట్టింగ్ యాప్స్‌లో పోగొట్టాడు, లేకపోతే ఒక ఫ్రాడ్‌లో ఇరుక్కొని అంటే మోసపోయాడు అంటే సమాజం ఛీ అంటది. అంటే రాంగ్‌గా చూస్తది. వాళ్ళు వీళ్ళే అన్న ఉద్దేశ్యంతో చాలామంది ఏందంటే బయటికి రారు. ఏం చెప్పుకోరు. దానికి మెయిన్ ఇది కూడా ఒక చాలా వాళ్ళకి ప్లస్ అయిపోయింది. దానివల్ల ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కూడా ఈవెన్ విచ్చలవిడిగా పెరుగుతున్నాయి. దీన్ని ఆపడం అనేది అంత ఈజీ కాదు. సో, దీనికి ముఖ్య మనమే మన మార్పనేది మన లోపలనే రావాలి అనేది ఇక్కడ మనం గ్రహించాలి ఖచ్చితంగా. సో, ఇలా అలవాటు పడుతూ ఉంటారు.
Okay sir. Thank you sir. మీ విలువైన సమయాన్ని మాకు అందించినందుకు ధన్యవాదాలు.
Okay madam. Bye.
చూసారు కదండీ! మరిన్ని ఆసక్తికర విషయాలతో మళ్ళీ మీ ముందుంటా.